Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం grafting పద్ధతి ద్వారా అభివృద్ధి చేసిన బ్రిమాటో హైబ్రిడ్ మొక్క గురించి తెలుసుకుందాం. grafting అనేది రెండు వేర్వేరు మొక్కల భాగాలను కలిపి ఒక కొత్త ఆరోగ్యకరమైన మొక్కను పెంచే విధానం. ఈ పద్ధతిలో బలమైన వేర్లు కలిగిన రూట్ స్టాక్ మరియు అధిక దిగుబడినిచ్చే సియాన్ను ఎంపిక చేసి ఒకదానితో ఒకటి జోడిస్తారు. కొంతకాలం తర్వాత ఇవి కలిసి పెరిగి ఒకే మొక్కగా మారుతాయి. ఈ విధానం ద్వారా మొక్కలలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది, వాతావరణ పరిస్థితులను తట్టుకునే సామర్థ్యాన్ని పొందగలవు మరియు అధిక దిగుబడిని ఇవ్వగలవు. కొత్తగా అభివృద్ధి చేసిన డ్యూయల్ లేదా మల్టిపుల్ grafting విధానం ద్వారా ఒకే కుటుంబానికి చెందిన రెండు లేదా అంతకంటే ఎక్కువ సియాన్లను ఒకే స్టాక్పై కలిపి పెంచవచ్చు. దీని ద్వారా ఒకే మొక్కలో విభిన్న కాయగూరలను ఉత్పత్తి చేయటం సాధ్యమవుతుంది. ఇంతకుముందు టమాటా మరియు బంగాళాదుంపలను ఒకే మొక్కలో పెంచే పద్ధతిని అభివృద్ధి చేశారు. అయితే ఇప్పుడు శాస్త్రవేత్తలు బ్రిమాటో అనే కొత్త సాంకేతికతను అభివృద్ధి చేశారు. ఈ విధానం ద్వారా ఒకే మొక్కలో వంకాయ మరియు టమాటాను ఉత్పత్తి చేయటం సాధ్యమవుతోంది. భారతదేశంలో టమాటా మరియు వంకాయ రెండు సోలనేసియస్ కుటుంబాలకు చెందిన కూరగాయ పంటల ప్రాముఖ్యతను గుర్తించి వారణాసిలోని I C A R Indian Institute of Vegetable Research శాస్త్రవేత్తలు ఈ కొత్త బ్రిమాటో సాంకేతికతను అభివృద్ధి చేశారు. వీటిని జన్యుపరంగా మార్పు చేయకుండా అంతర్జాతి grafting పద్ధతి ద్వారా అభివృద్ధి చేశారు. ఈ విధానం రైతులకు అధిక దిగుబడితో పాటు తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలను అందించగలదు. ఈ బ్రిమాటో అభివృద్ధికి కాశీ సందేశ్ అనే హైబ్రిడ్ వంకాయ రకాన్ని ఎంచుకోవటం జరిగింది. ఇది డెబ్బై ఒక్క సెంటీమీటర్ల ఎత్తు ఉండి దీని కాండం ఆకుపచ్చగా, ఆకులు ఉదా నుండి ఆకుపచ్చ రంగులో ఉంటాయి. మొక్క నాటిన నలభై ఐదు రోజుల తర్వాత ఉదారంగు పువ్వులు పూయటం ప్రారంభమవుతుంది. దీని కాయలు మధ్యస్థ పరిమాణంలో ఉండి ఉదారంగులో గుండ్రంగా ఉంటాయి. ఇవి టమాటాలో కాశీ అమన్ అనే రకాన్ని ఎంపిక చేశారు. దీనికి టమాటా లీఫ్ కర్ల్ వైరస్ను తట్టుకునే శక్తి కలిగి ఉండి అధిక దిగుబడిని ఇవ్వగలిగే సామర్థ్యం ఉంటుంది. అయితే ఇది ఉప్పు ఎక్కువగా ఉన్న నేలలో పెరగలేదు. టమాటా మొక్కలను I C triple one zero five six అనే వంకాయ రూట్ స్టాక్పై గ్రాఫ్ట్ చేయటం ద్వారా ఎక్కువ ఉప్పు ఉన్న నేలలోనూ నీరు నిల్వ ఉన్న ప్రదేశాల్లోనూ మంచిగా పెరగగలదు. బ్రిమాటో విధానంలో వంకాయ బలమైన వేర్లు పెంచి టమాటా మొక్కను వాతావరణ మార్పులను తట్టుకునేలా చేస్తుంది. దీంతో రైతులు తక్కువ నీటిలోనూ తక్కువ ఖర్చుతోనూ అధిక దిగుబడిని పొందగలరు. grafting చేసే సమయంలో రూట్ స్టాక్ మొక్కలు ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రోజుల వయస్సులో ఉండాలి. సియాన్ మొక్కలు ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల వయస్సు కలిగి ఉండి రెండు పాయింట్ ఐదు నుండి మూడు మిల్లీమీటర్ల మందంతో ఉండాలి. grafting చేసిన తర్వాత మొక్కలను నాలుగు నుండి ఐదు రోజులు grafting ఛాంబర్లో ఉంచి అక్కడ ఇరవై ఐదు నుండి ముప్పై డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత, ఎనభై ఐదు శాతం కన్నా ఎక్కువ తేమ మరియు కాంతి ప్రవేశం ఇరవై ఐదు శాతం లోపు ఉండేలా చూసుకోవాలి. తేమ మరియు ఉష్ణోగ్రత నియంత్రణ కోసం రోజుకు రెండు నుండి మూడు సార్లు నీటిని స్ప్రే చేయాలి. మొక్కలు ఆరోగ్యంగా పెరగటానికి ఏడు నుండి పది రోజులు నీడలో ఉంచి తక్కువ తేమ, ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద మెల్లగా కొత్త వాతావరణానికి అలవాటు పడేలా చేసి పొలంలో నాటే ముందు ఐదు నుండి ఏడు రోజుల పట్టు పూర్తి సూర్యకాంతిలో ఉంచి మొక్కలను బలంగా మార్చాలి. మొత్తం మీద గ్రాఫ్టింగ్ చేసిన ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల తర్వాత మొక్కలు పొలంలో నాటడానికి అనువుగా ఉంటాయి. వీటిని సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో సాలులకి మధ్య తొంభై సెంటీమీటర్ల దూరం మరియు మొక్కలకు మధ్య అరవై సెంటీమీటర్ల దూరం ఉండేలా చూసుకొని నాటుకోవాలి. దీనికి సాధారణ టమాటా పంట కన్నా ఇరవై ఐదు శాతం ఎక్కువ పోషకాల అవసరం ఉంటుంది. అందుకే నూట యాభై కిలోల నత్రజని, ఎనభై కిలోల ఫాస్ఫరస్ మరియు వంద కిలోల పొటాషియంతో పాటు ఇరవై టన్నుల పశువుల ఎరువుని ఒక హెక్టారు భూమికి అందించాలి. మొక్కలు నాటిన ముప్పై నుండి నలభై ఐదు రోజుల తర్వాత మొదట ఒకే కొమ్మ పెరిగేలా చూసి ఆ తర్వాత రెండు మూడు బలమైన కొమ్మలు పెరిగేలా చూసుకోవాలి. ప్రారంభ దశలో వంకాయ మరియు టమాటా రెండింటిలోనూ పెరుగుదల సమానంగా ఉండేలా చూసుకోవాలి. అధిక దిగుబడిని పొందేందుకు మొక్కలు నాటిన ముప్పై నుండి నలభై ఐదు రోజులకు మరియు అరవై నుండి డెబ్బై రోజులకు కలుపును తీసి అంతర్కృషి చేయటం వల్ల మొక్కలు బలంగా పెరుగుతాయి. మంచి నాణ్యత గల దిగుబడుల కోసం మొక్కలు పడిపోకుండా తగిన సపోర్ట్ ఇవ్వాలి. సరైన యాజమాన్య పద్ధతులను పాటించి నీరు మరియు పోషకాలను అందించటం వలన బ్రిమాటో పంట నుండి అధిక దిగుబడిని పొందవచ్చు. ఇవి సాధారణ మొక్కల కంటే పదిహేను నుండి ఇరవై రోజుల ముందే కాపుకు వస్తాయి. అరవై నుండి డెబ్బై రోజుల నుంచి టమాటా మరియు వంకాయను ఐదు నుండి ఆరు సార్లు హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఒక్క బ్రిమాటో మొక్క నుండి ఏడు నుండి పది వంకాయలు, నలభై నుండి యాభై టమాటాలను పొందవచ్చు. ఒక పరిశోధన ప్రకారం ఒక మొక్క నుండి సగటున రెండు పాయింట్ ఐదు ఆరు కిలోల వంకాయలు మరియు రెండు పాయింట్ ఆరు ఎనిమిది కిలోల టమాటాలను పొందగలం. ఒక హెక్టారుకు ముప్పై ఐదు పాయింట్ ఏడు టన్నుల వంకాయ మరియు ముప్పై ఏడు పాయింట్ మూడు టన్నుల టమాటా దిగుబడిని పొందగలం. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే గ్రాఫ్టింగ్ అనేది రెండు వేర్వేరు మొక్కల భాగాలను కలిపి ఒక కొత్త ఆరోగ్యకరమైన మొక్కను పెంచే విధానం. ఈ పద్ధతిలో బలమైన వేర్లు కలిగిన రూట్ స్టాక్ మరియు అధిక దిగుబడినిచ్చే సియాన్ను ఎంపిక చేసి ఒకదానితో ఒకటి జోడిస్తారు. కొంతకాలం తర్వాత ఇవి కలిసి పెరిగి ఒకే మొక్కగా మారుతాయి. దీని ద్వారా మొక్కల్లో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. వాతావరణ పరిస్థితులను తట్టుకునే సామర్థ్యాన్ని పొందగలవు, అధిక దిగుబడిని ఇవ్వగలవు మరియు ఒకే మొక్కలో విభిన్న కూరగాయలను ఉత్పత్తి చేయటం సాధ్యమవుతుంది. ఇంతకుముందు టమాటా మరియు బంగాళాదుంపలను ఒకే మొక్కలో పెంచే పద్ధతిని అభివృద్ధి చేశారు. ఇప్పుడు శాస్త్రవేత్తలు బ్రిమాటో అనే కొత్త సాంకేతికతను అభివృద్ధి చేశారు. ఈ విధానం ద్వారా ఒకే మొక్కలో వంకాయ మరియు టమాటాను ఉత్పత్తి చేయటం సాధ్యమవుతోంది. బ్రిమాటో అభివృద్ధికి కాశీ సందేశ్ అనే హైబ్రిడ్ వంకాయ రకం మరియు కాశీ అమన్ అనే టమాటో రకాన్ని ఎంపిక చేశారు. గ్రాఫ్టింగ్ చేసిన ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల తర్వాత మొక్కలు పొలంలో నాటటానికి అనువుగా ఉంటాయి. వీటిని సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో సాళ్ళకి మధ్య తొంభై సెంటీమీటర్ల దూరం మరియు మొక్కలకు మధ్య అరవై సెంటీమీటర్ల దూరం ఉండేలా చూసుకొని నాటుకోవాలి. దీనికి సాధారణ టమాటా పంట కన్నా ఇరవై ఐదు శాతం ఎక్కువ పోషకాల అవసరం ఉంటుంది. అందుకే నూట యాభై కిలోల నత్రజని, ఎనభై కిలోల ఫాస్ఫరస్ మరియు వంద కిలోల పొటాషియంతో పాటు ఇరవై టన్నుల పశువుల ఎరువుని ఒక హెక్టారు భూమికి అందించాలి. మొక్కలు నాటిన ముప్పై నుండి నలభై ఐదు రోజులకు మరియు అరవై నుండి డెబ్బై రోజులకు కలుపును తీసి అంతరకృషి చేయటం వల్ల మొక్కలు బలంగా పెరుగుతాయి. ఇవి సాధారణ మొక్కల కంటే పదిహేను నుండి ఇరవై రోజుల ముందే కాపుకు వస్తాయి. ఒక బ్రిమాటో మొక్క నుండి ఏడు నుండి పది వంకాయలు, నలభై నుండి యాభై టమాటాలను పొందవచ్చు. ఒక హెక్టారుకు ముప్పై ఐదు పాయింట్ ఏడు టన్నుల వంకాయ మరియు ముప్పై ఏడు పాయింట్ మూడు టన్నుల టమాటా దిగుబడిని పొందగలం.